యాదవ్ సంఘంకి ప్రోగ్రామ్కి పోయినాం. పోతే అక్కడ చూడని నానందోళకోసారి పోయి నా కొడుకు అటే అయ్యిండు. ఇట్లా చేస్తాడని నేను అనుకోలేను సారు. ఇట్లా పోతాడని నా కొడుకు అని ఊహించుకోలేను నేను. ఇంత పని చేస్తాడని నాకు తెలియదు. నా కొడుకు ఇట్లా చేస్తాడంటే నేను తోలకనే పోతుంటే.
ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ కార్యక్రమం అంతా మంచి చేసాం సార్. నిన్న చేసాక శోభయాత్ర చేస్తాం కదండి మేము. కృష్ణ తీసుకుని శోభ తీసుకుని వచ్చి వస్తుంటే ఏది ఆ ఫర్లాంగ్ మా గేట్ దగ్గర బండి ఖరాబ్ అయింది అయింది కాబట్టి ఏది అది ఆ టోల్ కూడా ఉంటుంది, ఆ టోల్ అది ఇట్లా నూకేది. అయితే అక్కడ పైన వేరు అది తెగుంది, అది ఇది చూసుకోలేదు. అయితే ఇట్లా టో ఆ టోలు అందరూ ఇక అన్న మా అబ్బాయి మిషన్ అంటే ఇక్కడ మా ఇంటికి వచ్చినాక మా నన్ను ఆ తొలకరానికి అక్కడ వస్తుంది. అక్కడ వస్తుంటే ఏమైందంటే అక్కడ వాళ్ళు నూకుతారు, అరే ఇట్లా దాదా నూకుకుంటే బండి పక్కన పెట్టి దాన్ని ఇట్లా నూకుతుంటే ఆ పైన వేరు తాకి ఎవరైతే నూకుతారో వ్యక్తులు ఆ ఉన్న ఎనిమిది మందిలో ఈ ఐదు మంది అక్కడ మరణించారు. అక్కడ దృష్టి పర్ల నీళ్ళు అక్కడ బయటకు వచ్చే లోపల ఇక్కడ వీలు అయిపోయింది సార్. ఇక్కడ
మీ అబ్బాయి పేరు ఏం పేరు?
ఆ పింజర్ల కృష్ణ యాదవ్ డైమండ్ అంటారు మనం.